Telugu cinema ఇండస్ట్రీలో Manchufamily అంటే తెలియని వారు ఉండరు. అలాంటి ఈ ఫ్యామిలీకి బాలకృష్ణ ఫ్యామిలీకి మంచి అటాచ్మెంట్ ఉంది. బాలకృష్ణ, మోహన్ బాబు ఒకే తరానికి చెందిన హీరోలు కాబట్టి వీరు ఫ్యామిలీ పరంగా కూడా ఫ్రెండ్సే. అయితే బాలకృష్ణ, మోహన్ బాబు ఫ్యామిలీలు కూడా అప్పట్లో ఒకే దగ్గర ఉండేవారట. ఇదే తరుణంలో బాలకృష్ణ భార్య వసుంధర ఒక విషయంలో మంచు మనోజ్ను తీవ్రంగా తిట్టిందట. దీనికి కారణం బ్రాహ్మణి అని, బ్రాహ్మణిని మనోజ్ ఇబ్బంది పెట్టాడని ఈ విషయం వసుంధర వరకు వెళ్లడంతో ఆమె మంచు మనోజ్ను మందలించిందని తెలుస్తుంది. అయితే బాలకృష్ణ హోస్టుగా అన్స్టాపబుల్ విత్ ఇన్ బీకే చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీనికి గెస్టులుగా మోహన్ బాబు, లక్ష్మీ ప్రసన్న, మంచు విష్ణులు వచ్చారు. ఈ సందర్భంగా వారు అలనాటి విషయాలను నెమరు వేసుకున్నారు. అయితే ఈ సందర్భంలోని మనోజ్ బ్రాహ్మణికి చిన్నతనంలో గొడవైన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అయితే బ్రాహ్మణి మనోజ్ను తరచూ ఏడిపించేదట. దీంతో ఓసారి కోపానికి వచ్చిన మనోజ్ బ్రాహ్మణిని కొట్టాడని, దీంతో ఆమె తన తల్లి వసుంధరకు కంప్లైంట్ చేసిందని, వెంటనే వసుంధర అక్కడికి వెళ్లి మనోజ్ను మందలించిందని మంచు విష్ణు ఈ సందర్భంగా చెప్పడంతో అందరూ నవ్వుకున్నారు. అంతేకాదు, మోహన్ బాబుకు ఒకానొక సందర్భంలో షూటింగ్లో పెద్ద ప్రమాదం జరిగింది. ఆ టైంలో బాలకృష్ణ అండగా నిలిచి ఏడుస్తున్న మమ్మల్ని ఓదార్చారని మంచు విష్ణు ఈ షో వేదికగా తెలియజేశారు. ఈ వేదికగా అన్స్టాపబుల్ షోలో వారి చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకోవడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.